మరి ఇది ఎందుకు చేస్తున్నారు అంటే, గత 5 సంవత్సరాల క్రితం జగనన్న పాదయాత్ర చేసి నెత్తి మీద ముద్దులెట్టాడు. మనకి డ్వాక్రా మహిళకి లోన్ రద్దు చేసేస్తా అన్నాడు, 70,000 వరకు ఒక మనిషికి 70,000 రద్దు చేస్తానన్నాడు అని చెప్పి ఆశలో చూపించి పసుపు కుంకుమ డబ్బులు మా దగ్గర తీసుకుని ఆడి 70,000 లోన్ రద్దు కోసం వాళ్ళ దగ్గరికి పోయారు. ఆడి మాయ మాటలు నమ్మారు, మోసపోయారు. మోసపోయిన కారణంగా ప్రజలందరూ చేసిన తప్పుకి ఈ రోజున రాష్ట్రం అంతా విధ్వంసంగా మారిపోయింది. ఏమిటయ్యా అంటే ప్రజావేదికను కూల్చాడు, కాలేజీలని మీద దాడి చేసి కాలేజీలను ఎంతో సక్రమంగా ఎంతో ఉత్తీర్ణతతో చదివించే కాలేజీలన్నింటినీ కూడా విదేశాల విద్యకు పంపుతున్నటువంటి కాలేజీలన్నింటినీ కూడా నాశనం చేశాడు. నెక్స్ట్ దేవాలయాల మీద పడ్డాడు, డైమండ్ నక్ష వజ్రం అన్నాడు, రాళ్ల దాడి చేశాడు దేవాలయాల మీద, అంతర్వేది రథం తగలడిపోయింది అన్నాడు వాడి కమిషన్ కోసం కొత్త రథం చేసుకోవడం కోసం. మరి ఇలాగే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తుంటే మరి పుల్లు వస్తున్నాయి కర్రలటు తిరగమనే దౌర్భాగ్య స్థితిలోకి వచ్చాడు. ఇది కేవలం హిందూ సంప్రదాయాన్ని నాశనం చేయాలనే ఒక మూర్ఖుడు చేసే పనులు తప్ప హిందువుడు ఎవడో చేయడు. మరి అలాంటి కార్యక్రమాలన్నీ చేసిన మూలానే ఈ రోజున యువగళానికి ప్రతి నియోజకవర్గం నుంచి 2,000 3,000 మంది జనం సొంత ఖర్చులతోటి రైలు మీద, బస్సుల మీద, కార్ల మీద వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వస్తున్నారు. ఒక్కో నియోజకవర్గానికి 100 కార్లు వస్తున్నాయంటే వాళ్ళకి పెట్రోల్ ఎంత అవుద్ది, వాళ్ళ ఛార్జీలు ఎంత అవుతాయి, ఇవన్నీ కూడా సొంత ఖర్చుతో వస్తున్నారు. గతంలో jagan పాదయాత్ర చేశాడు, డబ్బు ఇచ్చాడు, మందు ఇచ్చాడు, కోడిచ్చాడు. అయినప్పటికీ ఆ మాటలు నమ్మి ఆ మందుని నమ్మి మోసపోయారు. మందు రద్దు చేస్తున్నాను అన్నాడు మహిళలు ఓట్లు దొప్పడం కోసం. కానీ విషవాయువుతో కూడినటువంటి మందుని తయారు చేసి ఆడి సొంత బ్రాండ్ తయారు చేసి అది అంతా ప్రజలకు ఇచ్చి 35 రూపాయలు 50 రూపాయలు క్వార్టర్ని 150 రూపాయలు తయారు చేసి దోసుకున్నాడు. దానివల్లే ఆడికి వచ్చిన పథకాలు ఎన్ని ఉన్నప్పటికీ దోసేసుకున్న డబ్బు ఎక్కువైపోయింది. ఆటో డ్రైవర్కి 10,000 వేస్తున్నాను అన్నాడు, 30,000తో తప్పు కడుతున్నాడు. రోడ్డు మీద ట్రాఫిక్ రూల్స్ తప్పు అంటున్నాడు, లేదా లైసెన్స్ కాగితాలు లేవంటున్నాడు, ట్రాక్టర్ డ్రైవర్కి తప్పులు వేస్తున్నాడు. ఇలాగ వేసి ఆడు ఈ డబ్బుతో బతకగలుగుతున్నాడే తప్ప ప్రభుత్వం దగ్గర నయా పైసా లేదు,
అంటే మీరు యువగళంలో పాల్గొన్నా అని చెప్పారు, మీరు యువగళంలో తిరిగారని చెప్పారు. సో అక్కడ ఇచ్చిన హామీలను నెరవేర్చే అవకాశం ఉందంటారు?
పూర్తిగా ఉంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రులందరూ కూడా కష్టపడి పనిచేసే రైతాంగం. వీళ్ళందరూ కష్టాన్ని అతను ఆదాయంగా సృష్టించి దేశానికి వని తెచ్చే వ్యక్తి మన చంద్రబాబు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు. మనకు తోడు ఈ రోజున పవన్ గారు భుజం తట్టి మా ముందుకు వస్తున్నారు, మాతో కలిసి అడుగు వేస్తున్నారు. ఆయన ఈ ఏళ్ళ ఎలక్షన్ కోసం కాదు, ఈ పొత్తు మరో 10 సంవత్సరాల పాటు ఈ ఉమ్మడి పొత్తు కలిసి ఉంటుందని చెప్పి హామీ ఇచ్చారు నిన్నగాక మొన్న. అటువంటి హామీ వల్ల ఈ రోజున కార్యకర్తకు బలం పెరిగింది. ఇవాళ jagan ఏమన్నా అంటే కేసులు ఎట్టేసి ఈ రోజుల నుంచి ఇవాళ jagan పీకి సముద్రంలో పడేస్తామనే స్టేజ్కి కార్యకర్త వచ్చాడు. అది
సో ఏం చెప్తారు మీరు ప్రజలకు, ఏం చెప్పదలుచుకున్నారు 2024 అసెంబ్లీ ఎన్నికల్లో?
ప్రజలు పూర్తిగా మాయ మాటలను కట్టబెట్టి అభివృద్ధి అయ్యే వ్యక్తి చంద్రబాబు అని చెప్పి అరెస్ట్ చేసిన తర్వాత మన రాష్ట్రంలో కాదు దేశ విదేశాల్లో చంద్రబాబు నాయకత్వం కావాలని కోరుకుంటున్నారు. దాన్ని ఆయన చేస్తేనే డెవలప్ అవుద్ది అనే మాట వచ్చింది కనుక ఈ రోజున రాష్ట్రంలో ప్రజలందరూ తిరగబడ్డారు, ఆయన ఎన్నంటే ఉంటారు. మరి ఇటువంటి వ్యక్తులు మరి మనకి అవసరం అని చెప్పి ప్రజలందరూ కూడా ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి ఆంధ్ర రాష్ట్రం అంతా సిద్ధంగా ఉన్నారు. మరి jagan ఎక్స్పైర్ అయిపోయినటువంటి మందులాంటి వాడు, వాడిని బంగాళాఖాతంలో పడేస్తాం మనం ఎక్స్పైర్ అయిపోయిన మందుని. వాళ్ళు ఎక్స్పైర్ అయిపోయి వాళ్ళ ఎమ్మెల్యేలు ఎక్స్పైర్ అయిపోయారని చెప్పి ఇంకో చోట పడేస్తున్నాడు పాపం. వాళ్ళని ఏమైనా చేయనిచ్చాడా? వాళ్ళకి ఏమైనా అది నిధులు ఇచ్చాడా? వాళ్ళకి ఏమైనా అధికారం ఇచ్చాడా? ఏ రోజుని ఏమీ చేయనివ్వలేదు. వాలంటీర్కి తెలిసిన విషయం ఎమ్మెల్యేకి తెలవదు. డైరెక్ట్ వాలంటీర్కి మెసేజ్ వస్తుంది, ఎమ్మెల్యే ఏమో ఇంట్లో కూర్చుంటాడు, వాడికి తెలిస్తే చేస్తాడు, తెలవంది ఏం చేస్తాడు? మరి అటువంటి వ్యక్తుల్ని మనం దూరంగా పారదోలని, ఈ సైకోని మా సముద్రంలో పడేస్తే బంగాళాఖాతంలో కలిపేయాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఈ రాష్ట్ర ప్రజలే కాదు ఈ రాష్ట్రానికి ఇతర చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలన్నీ కూడా వచ్చి ఇక్కడ తిష్ట వేసి ఈ చంద్రబాబుని నెగ్గించుకోవడానికి, లోకేష్ నాయకత్వాన్ని బలపరచడానికి, pawan kalyan సమర్థించడానికి, pawan kalyan కూడా పూర్తి నాయకత్వాన్ని అందించడానికి ఈ కార్యకర్తలందరూ పూర్తిగా కృషి చేస్తారు.